Back to Palakollu Diaries. ఈరోజు నా స్టైల్లో నేను బ్రౌన్ బ్రెడ్తో కానీ నార్మల్ బ్రెడ్తో కానీ సాండ్‌విచ్ చేస్తున్నాను. అది నా స్టైల్లో మీరు చూడండి. దానికి కావలసిన పదార్థాలు చెప్తున్నాను. Onion, carrot, capsicum, cabbage, Amul butter, Amul cheese, ఏదైనా పర్వాలేదండి చీజ్ కంపెనీ. బ్రౌన్ బ్రెడ్ కానీ నార్మల్ బ్రెడ్ కానీ, oregano seasoning, pizza seasoning, Amul cheese slices, ghee, mayonnaise. Stove వెలిగించి బాండి పెట్టి గీ వెయ్యాలండి కొంచెం లైట్గా. తర్వాత చీజ్ వెయ్యాలండి. తర్వాత మొత్తం కలిపి వేసేయాలండి ఇవన్నీ. కావలసినంత సాల్ట్, సరిపడినంత. ఇది బాగా ఫ్రై చేయకూడదండి. అంటే మామూలుగా అయితే శాండ్విచ్లో పైన పెట్టి బ్రెడ్కి అటువైపు ఇటువైపు మధ్యలో పెడతారు. అలా కాకుండా మనం ఇలాగ బాగా కొంచెం అన్నీ కలిసేలాగా ఇవి ఫ్రై చేస్తే బాగుంటుందండి. ఇప్పుడే దీంట్లో మనం సీజనింగ్ ఉంది కదండి, మీ దగ్గర లేకపోతే కనుక మానేయండి, ఉంటేనే వెయ్యండి. ఇది కొంచెం స్మెల్ బాగుంటుందండి.
ఇది ఓ ఫ్రై చేసేయకూడదండి, ఓన్లీ ఒక్క వన్ మినిట్ మొత్తం అన్నీ వెజిటేబుల్స్ వేసి సీజనింగ్ వేసి సాల్ట్ ఆపేయడమేనండి. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఫస్ట్ మైనీస్ వేస్తున్నాను. నెక్స్ట్ మన వెజిటేబుల్ వెజిటేబుల్ వేసాక మైనీస్ తర్వాత వెజిటేబుల్ లైట్గా ఫ్రై చేయాలండి. నెక్స్ట్ సీజనింగ్ వేసి రెడీ అండి. Brown brown bread sandwich ready అయింది. నార్మల్ కూడా చూపిస్తాను. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదే. బ్రౌన్ బ్రెడ్ చాలామంది తింటారు కదా, నార్మల్తో కూడా చేస్తాను. నార్మల్ బ్రెడ్ కూడా లైట్గా టోస్ట్ చేసి గీ వేసి నార్మల్ బ్రెడ్ టోస్ట్ చేస్తున్నానండి. రెండు వైపులా టోస్ట్ చేసుకోవాలి బ్రెడ్ని.
కావాలంటే నార్మల్ బ్రెడ్లో నేను బటర్ వేస్తున్నానండి. బ్రౌన్ బ్రెడ్లోని ఫస్ట్ వేయలేదు, దీనికి వేస్తున్నాను. టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. మైనీస్ వేస్తున్నానండి టోస్ట్ అయిపోయాక. వెజిటేబుల్ వేస్తున్నానండి. Sandwich ready. Sandwich ready.